Welcome to S N Channel. రాష్ట్రంలో రైతు సంక్షేమ కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ కార్పొరేషన్ ద్వారా ఆదాయం చూపించి రుణం తీసుకుంటామని, దాని ద్వారానే రైతుల రుణమాఫీ అమలు చేస్తామని ప్రకటించారు. మంగళవారం తన మీడియా నివాసంలో మీడియాతో ముఖ్యమంత్రి చిట్చాట్గా మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో ముగిసినందున ఇక పరిపాలనపైనే వంద శాతం దృష్టి పెడతామని, బుధవారం నుంచి సచివాలయానికి వెళ్తానని చెప్పారు. ముందుగా తడిసిన ధాన్యం కొనుగోలు చేయడంపై, పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంపై ఫోకస్ చేస్తామన్నారు. వీటితో పాటు రైతు రుణమాఫీ అంశం, విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠ్య పుస్తకాలు, పాఠ పాఠశాలలో సంస్కరణలు, హాస్టళ్లకు సన్నబియ్యం సరఫరా వంటి వాటిపై దృష్టి సారిస్తామన్నారు. పాలనలో భాగంగా ఆకస్మిక తనిఖీలు, పర్యటనలు కూడా ఉంటాయని చెప్పారు. రుణమాఫీకి సంబంధించి త్వరలోనే ఎస్ఎల్బీసీ సమావేశాన్ని ఏర్పాటు చేసి రైతులకు ఎంత మేరకు రుణాలు ఉన్నాయన్నది అంచనా వేస్తామన్నారు. రైతుల రుణాలను బ్యాంకుల నుంచి ప్రభుత్వం బదలాయించేందుకు ఆర్బీఐ అంగీకరించబో అంగీకరించబోదన్న మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై స్పందిస్తూ, ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడి రుణం తీసుకుంటే ఆర్బీఐ ఎందుకు అంగీకరించదని ప్రశ్నించారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, ధరణి తదితర అన్నిటిపైన శాసనసభలో చర్చిస్తామని, సభలో చర్చ పెట్టకుండా ఏది చేయబోమని స్పష్టం చేశారు. అఖిల పక్షాలు, స్టేక్ హోల్డర్లతో చర్చిస్తామన్నారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు కేంద్ర బడ్జెట్ సమావేశాల తర్వాతే ఉంటాయని, కేంద్రం నుంచి వచ్చే నిధుల వెసులుబాటు చూసుకునే రాష్ట్ర బడ్జెట్ ఉంటుందని వెల్లడించారు. అందుకే రైతు రుణమాఫీకి ఆగస్టు పదిహేను గడువు పెట్టుకున్నట్టు చెప్పారు.